భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ఏప్రిల్ 17న జరగనున్న కళ్యాణరాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి తెలిపారు. భక్తులు సీతారాముల కళ్యాణం వీక్షించడానికి 16 సెక్టార్లు ఏర్పాటు చేశామని, 2.5 లక్షల లడ్లు తయారు చేశామని, 5 లక్షల ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లు సిద్ధం చేస్తామని తెలిపారు. ఈ నెల 9 నుంచి ఈ నెల 23 వరకు శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలిపారు. భక్తులంతా అధిక సంఖ్యలో భద్రాచలం వచ్చి సీతారాముల కళ్యాణ మహోత్సవం వీక్షించి సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకోవాలని తెలిపారు.
మనందరికీ తెలుసు, ఈ శ్రీరామనవమి ఏదైతే తిరుకల్యాణం బ్రహ్మోత్సవాలు మనకు 9వ తారీఖు ఈ నెల ఏప్రిల్ నెల 9వ తారీఖు నుంచి ఆరంభం చేసుకుంటున్నాము. ఉగాది రోజున ప్రారంభం జరుగుతుంది. దాని తర్వాత 9 నుంచి 23 ఏప్రిల్ వరకు కూడా బ్రహ్మోత్సవాలను మనం జరుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా 16వ తారీఖు మనకు ఎదుర్కోలు ఉత్సవం. ఈ ఉత్సవం మనం కళ్యాణానికి ముందు జరుపుకునే ఉత్సవం కాబట్టి హాజరయ్యారు. ఇది ముక్కోటి ద్వారం దగ్గర మనం అందరం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ఎదుర్కోలు ఉత్సవాన్ని జరుపుకుంటాము 16వ తారీఖు. అలాగే 17వ తారీఖు వచ్చేసి శ్రీరామనవమి మిథిలా స్టేడియంలో మనకు పెద్ద ఎత్తున మనం జరుపుకోబోతున్నాము. 17వ తారీఖు తర్వాత వెంటనే ఆ నెక్స్ట్ డే 18వ తారీఖు మహాపట్టాభిషేకాన్ని జరుపుకుంటున్నాము. ఇవి ముఖ్యమైన రోజులుగా. అలాగే పూర్తిగా 23 ఏప్రిల్ వరకు కూడా వివిధ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఇక్కడ దేవస్థానంలో జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యాంశాలని మనం చేయడం జరిగింది. ఈ సెక్టార్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు ఆల్మోస్ట్ 50% పైగానే మనం పూర్తి చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, అన్ని పనులు ఎలక్షన్ కోడ్ రాకముందే అన్ని టెండర్స్ కూడా కాల్ఫార్ చేయడం జరిగింది. ఆయా పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని పనులు చివరి క్షణం వరకు కూడా కొన్ని మనం చివరిలో 3 రోజులు వేసుకునే అవకాశం ఉంది. చివరి 15 వరకు సేవలు కూడా మనము వెబ్సైట్ లో ఉంచడం జరిగింది. పరోక్ష సేవల ద్వారా కూడా మనం పరోక్ష సేవలు అంటే 5,000 రూపాయలు మరియు 1,116.
మన భద్రాచలంలో జరిగేటువంటి ఉత్సవాల్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా దేవస్థానం నిర్వహించేటువంటి ఉత్సవాలు. ఈ ఉత్సవాల్లో ఈ సంవత్సరం ఒక చిన్న మార్పు ఉన్నది. అది గత సంవత్సరం నుంచి మనం చేశాం. అయితే మనం ముద్రించినటువంటి క్యాలెండర్లో ఎప్పటిలాగానే ముద్రించినప్పటికీ తర్వాత ఈ ఉత్సవాలు ఎలా చేయాలి అనేటువంటి వైదిక కమిటీలో ఒక నిర్ణయం జరిగిన తర్వాత దాన్ని మనం దేవస్థానానికి సమర్పించడం జరిగింది. ఆ ఉత్సవాలు ఎలా జరగాలి అనేటువంటి అదేమిటంటే ప్రతి సంవత్సరం మనకి ఉగాది నాడు ఉగాది పండుగ, ఆ సందర్భంగా నూతన పంచాంగ శ్రవణం, ఆ తర్వాత మామూలుగా జరిగేటువంటి తిరువీధి సేవలు ఇవి చేస్తూ ఉంటాం మనం. అంకురార్పణ అనేటువంటిది పంచమి నాడు ప్రారంభించడం అనేటువంటిది ఇక్కడ మొదటి నుంచి జరుగుతుంది. అది గత సంవత్సరం అలాగే 2011లో కూడా, 2011లో ఉన్నటువంటి పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకంలో, అదేవిధంగా గత సంవత్సరం జరిగినటువంటి పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకంలో కూడా ఉగాది నుంచి ఉత్సవాలు ప్రారంభించాం. ఆ ఉగాది నాడే మనం అంకురార్పణ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే 15 రోజులు ఆ ఉత్సవం అంకురార్పణతో ప్రారంభం కావాలి అనేటువంటి అభిప్రాయంతో. మామూలుగా జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో పంచమి నాడే చేస్తూ వస్తున్నాం. అయితే ఇలాంటి మార్పులు.